ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటంలో భాగంగా దేశవ్యాప్త ఉద్యమానికి పిఠాపురం నుంచి శ్రీకారం చూడుతున్నట్లు మాలమహానాడు రాక్స్ జాతీయ అధ్యక్షుడు ఆర్ఎస్ రత్నాకర్ వెల్లడించారు పీఠాపురం పట్టణం ఎల్సర్ ఫంక్షన్ హాల్లో ఆర్ఎస్ రత్నాకర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆర్ఎస్ రత్నాకర్ మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ దేశవ్యాప్తంగా చేసిన రాజకీయ కుట్రగా అభివర్ణించారు ఈ మీడియా సమావేశంలో మాల మహానాడు నాయకులు కుప్పల ప్రేంబాబు బల్ల సత్యనారాయణ సలాది బాబులు ఏమని సత్యబాబు తదితరులు పాల్గొన్నారు ఈ పాసి కులానికి చెందినటువంటి అవధేష్ ప్రసాద్ గారిని జైదిక్లోని బీజేపీ ఓడిపోయింది ఓడిపోవడమే కాదు అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఎంపీ స్థానం పేరు ఫైజాబాద్ అంటారు ఈ ఫైజాబాద్ లో ఎంపీ జనరల్ స్థానంలో ఈ నోటించడం జరిగింది మిత్రుల గొడవకి కారణం ఇది ఎస్సీ లిస్ట్ లో అదే చెప్తారు మోడీజీ అగర్ ఆప్ సచ్చా ప్యార్ హే ఎస్సీ లిస్ట్ మే బాకీ జాతి ఎంపై ఆరక్షణ టెన్ పర్సెంట్ బడాకర్ క్లాసిఫికేషన్ ఆఫ్ ఎస్సీస్ ఎస్సీ వర్గీకరణ చేయొచ్చు అని ఇచ్చినప్పుడు చట్టపరంగా లీగల్ గా శాంతియుతంగా చేయాలి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా మాల బంధువులారా మిత్రులారా ఎస్సీ వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతూ ఉంది ఇది మామూలు కుట్ర కాదు ఈ కుట్రకు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలుపుతా ఉన్నాయి మిత్రులరా ఎస్సీ లిస్ట్లో ఉన్నటువంటి మిగతా కులాలకి న్యాయం చేస్తామనేటటువంటి పేరులో దళితుల మధ్య చిచ్చిపెట్టేటటువంటి కార్యక్రమాన్ని విషయాన్ని మీరు అందులో గమనించాలి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా బంధువులారా మాల మాదిగుల మధ్య గొడవ పెట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తూ ఉన్నారు వారికి కూడా తెలియదు మిత్రులారా ఇది మాదిక సోదరులకి మంచి చేసేటటువంటి కార్యక్రమంగా చూపిస్తూ ఉన్నారు ఇది కానే కాదు ఎందుకంటే ఎస్సీ లిస్టులో దేశవ్యాప్తంగా పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు ఉన్నాయి తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలు ఉన్నాయి మిత్రులారా ఇందులో మనకి రిజర్వేషన్ వల్ల ఫిఫ్టీన్ పర్సెంట్ అని చెప్తా ఉన్నారు కానీ వంద వేకెన్సీస్లో పదిహేను ఇస్తా ఉన్నారు దాట్ ఈస్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇక ఈ పదిహేను సీట్లన్నీ మన ఎస్సీ కులాలు తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది కులాలు సమంగా పంచుకుంటే వందలో ముదిరికే త్రీ టు ఫోర్ మెంబర్స్కే రిజర్వేషన్ వల్ల బెనిఫిట్ జరుగుతా ఉంది మిత్రులారా మరి ఈ వందలో నలుగురు జరిగేటటువంటి ఈ బెనిఫిట్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మోడీ గారు మరి పదకొండు వంద ఎనిమిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు మనకిచ్చేటటువంటి వందలో నాలుగు సీట్లు యాభై తొమ్మిది కులాలకి మరి సమంగా పంచుతాడట ఇదే ఎస్సీ వర్గీకరణ మిత్రులరా ఇది ఎలా సాధ్యం అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను అలాగే ఎస్సీ వర్గీకరణను సమర్థించేటటువంటి రాజకీయ పార్టీని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను ముఖ్యంగా మోడీ గారు దీన్ని అనుకున్నారు కుట్రా దీనికి సహాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు

అయితే కాకి దళి జాతి విజిత్ నా కరే మోడీజీకి మోడీ గారు ఎస్సీ లిస్ట్ ఉన్నటువంటి మిగతా ఎస్సీ కులా మీరు మంచి చేయాలనుకుంటే మీరు ఎస్సీ రిజర్వేషన్ ఇంకో టెన్ పర్సెంట్ ఇచ్చి పెంచి మిగతా కులాలకి ఇచ్చేయండి వారికి మీకు నిజంగా వారి మీద ప్రేమ ఉంటే ఆ పని చేయడం తప్ప దళితులు మంచి చిచ్చి పెట్టద్దనే విషయాన్ని మరి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా మీరు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలు ఒక కులాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తా ఉన్నాయి మీరు సరిగ్గా స్పందించకపోవడం వల్ల ఎవరు కూడా దీని మీద ఉద్యమం చేయకపోవడం వల్ల తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా లేదా సచిందా అనుమానం కలుగుతూ ఉంది రాజకీయ పార్టీలకు అమ్మురికి పోయినటువంటి సన్నాసులు చెంచాగిరి చేసేటటువంటి నాయకులు ఎవరు కూడా ప్రభుత్వానికి భయపడే ఒక్కరు కూడా మాట్లాడలేదు మిత్రులారా ఇక అన్ని పార్టీలు ఉన్నటువంటి మాల ప్రజాప్రతినిధులు అయితే మరి చచ్చారనే చెప్పాలి ఈ సందర్భంగా కనీసం వాయిస్ రేచ్ రీచ్ చేయడానికి కూడా ఇష్టపడటం లేదు అలాగే తమిళ సహోదరి సహోదరుగే మరి కన్నడ సహోదరి సహోదరు మరి అల్లరికూ వనకం ఈ ఈ రకంగా దేశం మొత్తం మీద దళితులపై ఫోటో జరుగుతూ ఉంది కాబట్టి మనం అంతా ఐక్యంగా పోరాడవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈ ఎస్సీ వర్క్ తప్పు మన జరిగినటువంటిది టెంపరీ మాత్రమే ఇది పర్మినెంట్ అంతా అయిపోయింది కదా అని అనుకుంటా ఉన్నది తప్పు మిత్రులారా అవేమి చేంజ్ చేయకపోవడానికి భగవద్గీత లేక కురానా లేక బైబిల్ అనే విషయాన్ని మీరు అందరూ ఆలోచించుకోండి ఎందుకంటే ప్రజాస్వామ్యంలో దొంగ రాజకీయ నాయకులు బలం ఉంటే దొంగ చట్టాలు చేస్తారు అవి ఏమి పర్మినెంట్ కాదు టెంపరీ మాత్రమే పీపుల్ ఆఫ్ సుప్రీం ఇన్ డెమోక్రసీ ప్రజలు తలుచుకుంటే ప్రజాస్వామ్యంలో దేనాన మనకి తీసుకుంటారు శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా నిరంతర పోరాటం చేద్దాం అంబేద్కర్ అదే చెప్పారు రివెంట్లస్ ఫైట్ అన్నారు అంటే దళితుల జీవన విధానమే ఈ దేశంలో రెండు ప్లస్ ఫైవ్ మిత్రులారా మీరంతా ఈ దీనికి ఈ పోరాటానికి సహాయ సేకరాలు అందించాలని చెప్పేసి కోరుకుంటూ డాక్టర్ రత్నాకర్ నేషనల్ ప్రెసిడెంట్ ఫర్ రాక్స్ అండ్ మామార్